అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 2024వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే Sankastahara Chaturthi ఏ రోజున వచ్చింది, పూజా సమయాలు, చంద్రోదయ సమయాలు, అలాగే పీఠం పేరు, ఏ నామంతో వినాయకుణ్ణి కొలవాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. 2024వ సంవత్సరం జనవరి నెలలో వచ్చే పుష్యమాసంలో Sankastahara Chaturthi ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, చవితి తిథి ప్రారంభం 2024 జనవరి 28 ఆదివారం తెల్లవారుజామున 4:08 నుండి ప్రారంభమయ్యి, అనగా తెల్లవారితే సోమవారం అండి. జనవరి 29 సోమవారం తెల్లవారుజామున 6:19 వరకు చవితి తిథి ఉన్నదండి. అంటే తెల్లవారితే మంగళవారము. 2024 పుష్యమాసంలో సంకష్టహర చతుర్థిని నిర్వహించుకోవాల్సిన రోజు జనవరి 29 సోమవారం రోజున జరుపుకోవాలి. ఈ రోజున నక్షత్రం పుబ్బ సాయంత్రం 5:13 వరకు ఉన్నది. ఈ రోజున ఉదయాన్నే పూజ చేసుకుని ముడుపు కట్టుకోవాల్సిన శుభ సమయం జనవరి 29 సోమవారం ఉదయం 5:50 నుండి ఉదయం 7:30 లోపు ముడుపును కట్టుకోవాలి. ఈ సమయంలో కుదరని వారు ఉదయం 9:01 నుండి ఉదయం 11:52 లోపు ముడుపును కట్టుకోవాలి. అలాగే ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకునేవారు సాయంత్రం 4:56 నుండి సాయంత్రం 6:32 లోపు మనము పూజను చేసుకోవాలి. పుష్యమాసంలో వినాయకుడిని లంబోదర మహాగణపతి అనే నామంతో కొలవాలి. ఈ మాసంలో వినాయకుడి పీఠం పేరు సౌరపీఠం. ఈ రోజున చంద్రోదయ సమయం రాత్రి 9:18. ఈ సమయంలో చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, 2024 జనవరి నెలలో పుష్యమాసంలో వచ్చే Sankastahara Chaturthi ఈ రోజున స్వామివారిని ఏ నామంతో కొలవాలి, ముడుపు ఏ సమయంలో కట్టుకోవాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.